కొట్టుకున్నారు. ఇద్దరు అన్నదమ్ములకి మాట మాట వచ్చింది. ఆ మాట వచ్చి పెద్దోడు చిన్నోడిని ఏం చేశాడు? పెద్దోడు చిన్నోడిని ఏం చేశాడు? చంపేశాడు. ఇప్పుడు చంపేసిన తర్వాత ఆయన రక్తం ఏం చేసింది? ఏమన్నా ఆయన రక్తం ఏం చేసింది? మొరపెట్టింది. ఇప్పుడు ఈయన రక్తం ఈయన కూడా చంపేశారు. ఈయన రక్తం ఏం చేసింది? ఇప్పుడు ఆ మొర ఏంటి, ఈ మొర ఏంటి? ఎందుకని భూమి నా రక్తాన్ని కప్పొద్దు అన్నాడు. ప్రైజ్ the lord. దేవునికి స్తోత్రం. ఏబేలు రక్తము దేవునికి మొరపెట్టిందా లేదా? మొరపెట్టింది. ఏమని మొరపెట్టింది? దేవా, నేను నీతిమంతుడు, ఎస్, నీతిమంతుడని నిన్ను సేవించాను, నేను నీతిమంతుడిగా బ్రతికినందుగా నన్ను మా చంపేస్తారు. ఇప్పుడు నేను నీతిమంతుడని నిన్ను సేవించాను కనుక, నన్ను చంపేశాడు కనుక నా రక్తము అంటున్నాడు. ఏమని రక్తం మొరపెట్టింది? ఏమని? నాకు ప్రతీకారం చేయి, నాకు ప్రతీకారం చేయి, నాకు ప్రతీకారం చేయి, నాకు ప్రతీకారం చేయి, నాకు ప్రతీకారం చేయి. ఎవరి మీద? ఎవరి మీద ప్రతీకారం కోరుకుంటుంది ఆ రక్తం? ఎవరి మీద? అయ్యే మగవాడి మీద. ఆమేన్. ఇప్పుడు మనందరం రక్తం ఏంటి? ప్రతీకారం కోరుకునే రక్తం. ఏంటండి ప్రతీకారం? ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఏం కోరుకున్నాడు? ఏం కోరుకున్నాడు? ఇప్పుడు తండ్రి వీరేం చేయించున్నారు, వీరు ఎరుగురు కనుక వీరిని ఇప్పుడు అక్కడేమో ప్రతీకారం కోరింది, ఇక్కడేం కోరింది? ఇక్కడేం కోరింది? క్షమాపణ కోరింది. దేవుని స్తోత్రం. దేవుడు ఎందుకని రక్తాన్ని కప్పొద్దన్నాడంటే, ఎందుకని రక్తాన్ని కప్పేస్తే కనుక క్షమాపణ ఉంటుంది. మనం ఇంకా క్షమించబడం, మనం ఇంకా అలాగే చచ్చిపోవాలి, అలాగే నరకంలో పోవాలి. అది దేవుని ఉద్దేశం కాదు. దేవుని ఉద్దేశం ఏంటంటే మనందరము క్షమించబడాలి. మనమందరము ఒకరినొకరు ఒకరినొకరు క్షమించుకోవాలి. తండ్రి మీరేం చేస్తున్నారు, వీరు ఎరుగురు కనుక, వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించు. ఈ రక్తం ఏం కోరింది? క్షమాపణ కోరింది. ఆ రక్తం ఏం కోరింది? ప్రతీకారం కోరింది. ఇప్పుడు ఎక్కడున్నారు? సంఘంలో చేర్చబడి, ఆమె అర్థమవుతుందన్నమాట. సంఘంలో చేర్చబడిన వారము ఎక్కడున్నాం? ఆ రక్తం కింద ఉన్నామా, ఈ రక్తం కింద ఉన్నామా? అసలు ఎక్కడ ఉండాలి? ఎక్కడ ఉండాలి? ఆమె 2025 సంవత్సరం, ఈ సంవత్సరంలో 2025 సంవత్సరాల పూర్వము రక్తము ఏమంటే భూమికి ఆజ్ఞాపించింది. ఏంటి? భూమి నా రక్తాన్ని కప్పవద్దు, నా రక్తాన్ని కప్పుకో. ఎందుకంటే అక్కడే కింద రాసింది, నా వరకు విరామము విరామము నేను మొదలు పెడుతున్నాను, నా వరకు ఏం విరామం ఉండకూడదు.
కలుగకుండును గాక.
అది కంటిన్యూ అవ్వాలి, ఎక్కడ తగ్గకూడదు. ప్రతి జాతి, ప్రతి కులము, ప్రతి మతం, ప్రతి ఏరియా, నా నీ అని భేదం లేకుండా, స్త్రీ పురుషులు అని భేదం లేకుండా, చిన్న పెద్ద అని భేదం లేకుండా ప్రతి ఒక్కరిని నా రక్తం, నా రక్తం, నా రక్తం మొరపెట్టాలి, మొరపెట్టాలి. విరామం ఉండకూడదు, దానికి విశ్రాంతి ఉండకూడదు. ప్రైజ్ the lord. ఈరోజు నీ సంఘంగా పిలువబడుతున్నవే, చర్చిలో చేర్చబడ్డావే, నిజంగా చారిత్రక సంఘం అని సంఘంలో వచ్చావా? సంఘంలోకి వచ్చిన తర్వాత ఆ వ్యక్తి ఏం చేయాలా? సంఘంలోకి వచ్చిన ఆ బిడ్డలు ఏం చేయాలా? సంఘము అంటే ఏంటి అసలు? సంఘం అంటే ఏంటి? బైబిల్ పట్టుకుని రావటం సంఘమా? బైబిల్ పట్టుకుని వచ్చి కుటుంబ పరంగా వచ్చి కొన్ని మాటలు, కొన్ని పాటలు, కొన్ని వాక్యము, లేదా వంటం, ఓర్పు, ఆ పని ఈ పని చేయటం సంఘమా? పెద్దలకు చేయటం సంఘమా? మేదకి వాక్యం చెప్పడం సంఘమా? ఏంటి సంఘం? సంఘం అంటే ఏంటి? పలానా సంఘం, పలానా సంఘం అలా పెట్టుకుంటాం సంఘమా? లేదా 100 మంది, ఓ 1000 మంది, ఓ 1,00,000 మంది ఉంటాం సంఘమా? సంఘం అంటే ఏంటి? దేన్ని సంఘం అంటే? హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అపొస్తలుల కార్యము 20 అధ్యాయం 28 వచనం. అపొస్తలుల కార్యము 20 అధ్యాయం 28 వచనం.
దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేని యందు అధ్యక్షులుగా ఉంచెనో ఆ యావత్తు మందను గూర్చియు మీ మట్టుకు మిమ్మల్ని గూర్చియు జాగ్రత్తగా ఉండుడి.
దేవునికి స్తోత్రం. Praise the Lord. దేవునికి స్తోత్రం. చెప్పాలి, దేవునికి స్తోత్రం. ఏమని చెప్పాడండి?
దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన తన సంఘమును
దేవుడు తన స్వరక్తమిచ్చి, అది దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించుకున్న.
కాయుట
ఇప్పుడు సంఘం అంటే ఏంటి? సంఘం అంటే ఏంటండి? స్త్రీ. అంటే ఈ ప్రపంచాన్ని, సంఘాన్ని దేవుడు స్త్రీతో పోల్చాడు కనుక ఈ సంఘాన్ని ప్రేమించిన దేవుడు ఈ స్త్రీ, ఈ సంఘాన్ని దేవుడు ఏమిచ్చి కొన్నాడు? ఇప్పుడు స్వరక్తమిచ్చి. ఏమిచ్చి? రక్తమిచ్చి. రక్తమిచ్చి తన సొంత రక్తాన్ని పెట్టాడు. పెట్టి ఈ రక్తం కిందకి ఇక్కడ చూడండి, ఎందుకు రావాలి? రక్తం కిందకి వస్తే క్షమించబడదు. రక్తం కిందకి వస్తే నీకు క్షమాపణ. ఈ రోజుని యేసు క్రీస్తు ప్రభు రక్తం కిందకు వచ్చిన వాడు, యేసు క్రీస్తు ప్రభు యొక్క రక్తం కిందకి రానివాడు ఎవరు నువ్వు? ఎవరు మీరు అనే ప్రశ్న వస్తే ఏంటి నీ సమాధానం? ఆమేన్. యేసుక్రీస్తు ప్రభు నువ్వు ఎలాంటి వాడు అయినా సరే, నువ్వు ఎంతటి గొప్ప ఇమేజ్ ఉన్నా సరే, ఈ ప్రపంచంలో ఎంత పేరు గాంచిన వాడు అయినా సరే, నువ్వు యేసు క్రీస్తు ప్రభు రక్తం కిందకి వచ్చిన వాడువేనా? అన్ని మాసిపోతాయి, అన్ని మాసిపోతాయి. కానీ యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తం సాక్ష్యం చెప్తారు. యేసుక్రీస్తు ప్రభు రక్తం కిందకు వస్తే మన పాపాలు క్షమించబడతాయి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆమేన్. ఎందుకంటే క్షమించు ప్రభు అని వేడుకున్నాడు. ఆ రక్తం క్షమాపణ వేడుకుంది, క్షమించమన్నది. ఆ రక్తము పగను కోరుకుంది, ప్రతీకారం కోరుకుంది. నువ్వెవరు? పగ ప్రతీకారం కోరుకునే వ్యక్తి సంఘంలో చేరావా, లేక క్షమాపణ కలిగే సంఘంలో చేరావా? అసలు ఇది సంఘం ఎలాంటి సంఘం? ఎలాంటి సంఘంలో చేరావు? ఎలాంటి సంఘంలో సభ్యుడు, సభ్యురాలు? అసలు ఆ సంఘం ఎలాంటిది? నీకు ఆత్మీయత నేర్పిస్తుందా? నీకు ఆత్మ జీవితం నీలో ఒక మంట కలుగుతుందా? నీలో ఒక ఆవేశం పుడుతుందా? అయ్యో ఈ వాక్యం నన్ను ఇలా హెచ్చరిస్తుంది, నిజంగా నా పొరపాట్లకు ఎత్తి చూపిస్తుంది అని నీ యొక్క అంతరాత్మ నీలో కోరుకుంటుందా? వాక్యం ద్వారా నువ్వు గుర్తించబడుతున్నావా? వాక్యం ద్వారా నీకు బాధ కలుగుతుందా? ఎందుకంటే నువ్వు వెలుగులోకి వస్తే నీ చీకటి బ్రతికేంటో తెలుస్తుంది. ఆమేన్. నువ్వు వెలుగులోకి వస్తే నీ చీకటి కార్యాలు తెలుస్తాయి. వెలుగులో రానంతసేపు నువ్వు ఆ చీకటే ప్రేమిస్తావు కనుక, వెలుగు వద్దనుకుంటా కనుక నీకు చీకటిలో నువ్వే గొప్పవాడు, మనమే గొప్పవాడు. ఆమేన్. దేవుని స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడు ఆ భూమికి ఆజ్ఞాపించాడు, భూమి నువ్వు రక్తాన్ని కప్పుకో, నా రక్తాన్ని నువ్వు కప్పుకో. సంఘంలో సేవకుడు ఏం చేయాలంటే ఎలా కాయాలని మనండి, పరిశుద్ధాత్మ దేవాది దేవుడు తన స్వరక్తం ఇచ్చి కొన్నాడు ఈ బిడ్డల్ని అని చెప్పి వాడికి రావాలి. ముందు వాడు నేర్చుకోవాలి. ఆమేన్. దేవుని యొక్క ఆలోచన తీరి ఆ బలిపీఠం మీద నిలబడుతున్నాడు. ముందు వాడు బ్రతుకు మారాలి, వాడి జీవితం మారాలి. అప్పుడే ఆ సంఘాన్ని కాయగలుగుతాడు, అప్పుడే ఆ సంఘాన్ని హెచ్చరించగలుగుతాడు, ఆ సంఘాన్ని దేవుని మాటకి కిందకి తీసుకురాగలుగుతాడు. నాకెందుకులే అనుకుంటే, నాకెందుకులే అనుకుంటే ఎవరు ప్రతి ఒక్కరు కూడా ఏంటి తదా యథా ప్రజ తదా రాజ్యం అలాగే జరుగుతున్నాయి, అలాగే జరిగిపోతున్నాయి. నేనంటాను న్యూఢిల్లీ బీచ్ పేరు మినిస్ట్రీస్లో దేవాది దేవుడు ఎందుకు ఇక్కడ పెట్టాడో నాకు తెలియదు, కానీ ఒకే ఒక ఉద్దేశం, నువ్వు రక్షించబడు, అనేక మంది రక్షించు.
నువ్వు వెలిగించబడు, అనేక మందిని వెలిగించు. నువ్వు మారు మనసు పొందు, నీ బిడ్డలు మారు మనసు పొంది ప్రార్థన చేయి. రైతుల దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడు ఒక పురుషుని పట్టుకుని ఏడుగురు స్త్రీలు ఎందుకని అడుగుతున్నాయంటే, మాకు నీ పేరు చాలు, మాకు మా బట్టలు ఉన్నాయి, మాకు మందం ఉంది, మేము దాంతో తిరిగి కానీ ఏం కావాలంట?
పేరు మాత్రం.
ఏం కావాలంట? పేరు మాత్రం చాలు. ఇది పరిశుద్ధాత్మ దేవుడికి దేవుడు ఈ ప్రజలను అడుగుతున్న మాట. చెప్పండి, ఇది న్యాయమా? మాట్లాడండి, ఇది న్యాయం అంటారు? అలాంటి సంఘంలో ఉంటే, అలాంటి సంఘం కింద ఉంటే నువ్వు మారవు సరే కదా, నీ కుటుంబం కూడా మారదు, నీ సంఘ సేవకుడు మారడు, మీరందరూ కలిసి కట్టకట్టి ఎక్కడికి వెళ్తారు తెలుసా? మనందరం కలిసి ఎక్కడికి వెళ్తాం? నిత్య నరకానికి వెళ్ళిపోతాం. ప్రియులారా, ఇది దేవుని ఆలోచన కాదు, దేవుని ఉద్దేశము కాదు. నీ రక్తం, తన రక్తాన్ని అంటున్నాడు, భూమికి అంటున్నాడు, త్రాగొద్దు, నా రక్తాన్ని త్రాక్కో, నీవు నా రక్తాన్ని మరుగు చేయకు, ఈ ప్రపంచం చూపించాలి, నా రక్తాన్ని మరుగు చేయకు. ఆమేన్.
హల్లెలూయా.
దేవుని మాట భూమి ఉందా లేదా? ఎస్. దేవుని మాట భూమి వినదు. దేవుడు తన ద్వారా ఈ భూమికి ఆజ్ఞాపించాడు. దేవుని మాట భూమి వినదు. ఆకాశము భూమి దేవుని నోటు వాక్కు ద్వారా కలిగింది.